జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, మానవుడు సున్నితమైన వాడు అంటానికి నిదర్శనం ఏంటంటే చెడును భరించలేకపోవటమే, చెడును విపరీతంగా వ్యతిరేకించటమే. వ్యతిరేకించేది లోతుగా బలపడుతుంది కదా. ఎప్పుడైతే అది లోతుగా బలపడుతుందో దాన్ని తొలగించుకోవటం కష్టమవుతుంది కదా. నెగటివ్ బరువుగా భారంగా ఉంటుంది, పాజిటివ్ మాత్రం తేలిగ్గా ఉంటుంది. నెగటివ్ ద్వారా అలజడి, అసంతృప్తి ఉత్పన్నమవుతాయి. పాజిటివ్ ద్వారా అనుభూతి కలుగుతుంది. అందరూ అనుభూతిని కోరుకుంటారు తప్ప అలజడిని కోరుకోరు కదా. మానవ నైజం ఏమిటి? సుఖంగా బ్రతకాలి, ప్రశాంతంగా ఉండాలి, సంతృప్తిగా ఉండాలి. ఆ విధంగా ప్రణాళికలు సిద్ధం చేసుకుని జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అందుకోసమే ఆర్థిక వనరుల కోసం విపరీతంగా ఆరాటపడుతూ ఉంటారు. కానీ అసలు విషయం ఏమిటి? అసంతృప్తి కానీ, అలజడి కానీ, అశాంతి కానీ ఇవన్నీ కూడా బయటికి వెళ్ళిపోతున్నాయి. వాటిని ఏం చేయాలి? అనుమతించాలి, అంగీకరించాలి, కరిగించాలి, విడుదల కానివ్వాలి, బహిర్గతం కానివ్వాలి. బయటికి వెళుతుంది, వెళ్ళనివ్వండి. అవన్నీ బయటికి వెళుతున్నాయంటే చిత్తం శుద్ధి అవుతున్నట్లే కదా. వాటిని మనం వ్యతిరేకిస్తూ ఉంటే వాటి తీవ్రత ఇంకా పెరుగుతుంది కదా. దీన్ని తెలుసుకోలేకపోవటమే మానవుడి యొక్క పతనానికి మూలమైంది. ఎప్పుడైతే సైన్సు సాంకేతిక పరిజ్ఞానం వెలుగులోకి వచ్చిందో మనిషి సుఖానికి ప్రాధాన్యతనిస్తున్నాడు, కష్టాన్ని వ్యతిరేకిస్తున్నాడు, కష్టాన్ని భరించలేకపోతున్నాడు. అక్కడే మనిషి దెబ్బతిన్నాడు. కాబట్టి గురువు అంటే ఎవరు? గురువు అంటే బోధ చేసే వ్యక్తి కాదు, మనిషిని ఆనందం వైపుకు మళ్లించే వ్యక్తి గురువు అవుతాడు.
అందున sadguruvu ఎలా ఉంటాడు? సుఖానికి అతీతంగా ఉంటాడు, కష్టాలు పడుతూ ఉంటాడు, శిష్యులను కూడా కష్టపెడుతూ ఉంటాడు. ఇవాళ ఏం జరుగుతుంది? భౌతికవాదపు మత్తు తారాస్థాయికి చేరింది. మనుషులంతా కూడా వస్తు ప్రపంచంలో జీవించడానికి అలవాటు పడ్డారు. ఎలక్ట్రానిక్ పరికరాల మధ్య జీవితం కొనసాగుతుంది. సమాచార మాధ్యమాలు విపరీతంగా పనిచేస్తున్నాయి. ప్రతి ఒక్కరూ ఉరుకుల పరుగుల జీవితానికి అలవాటు పడ్డారు. ధర్మం కన్నా ధనం ముఖ్యం అనేటటువంటి భావంతో జీవితాలను బలహీనపరుచుకుంటున్నారు. ఇది మానవుడు చేసిన, చేస్తున్న, చేయబోతున్న అతి ప్రమాదకరమైనటువంటి జీవన విధానం. అటువంటి వ్యక్తులు సమాజాన్ని ఇంకా బలహీనపరుస్తారు కదా. ఎప్పుడైతే మనిషి ప్రకృతికి విరుద్ధమైన జీవితానికి అలవాటు పడ్డాడో అక్కడే చెడు సంస్కారాల మోతాదును పెంచుకుంటున్నాడు. చెడు సంస్కారాల ద్వారా చెడు సంభవిస్తుందనేటటువంటి భయంతో ఆ చెడు సంస్కారాలను తొలగించుకోవటం కోసం ఆధ్యాత్మిక మార్గాన్ని ఆశ్రయిస్తున్నారు. కానీ చెడే అదృష్టం కదా, చెడే వరం కదా, చెడే మనిషికి ఉపయోగపడుతుంది కదా. ఈనాడు చెడు జరిగిందంటే భవిష్యత్తులో తప్పనిసరిగా అంతే మోతాదులో మంచి జరుగుతుంది కదా. ఈనాడు జరిగే దాని గురించి నువ్వు ఆలోచిస్తున్నావు కానీ భవిష్యత్తులో నీకు అందబోయే దాని గురించి ఆలోచించటం లేదు కదా. చెడు అనేది బరువుగా, భారంగా, లోతుగా రికార్డ్ అయ్యుండి పదే పదే గుర్తుకొస్తూ ఉండి మనసును అలజడికి, అశాంతికి, అసంతృప్తికి గురి చేస్తుంది కదా. మనం చెడుని ఎందుకు వ్యతిరేకిస్తున్నాం? మస్తిష్కంలో ఉన్నటువంటి చెడు బయటకు వచ్చేటప్పుడు తీవ్రమైనటువంటి ప్రకంపనాలు కలుగుతాయి. ఆ ప్రకంపనాలను శరీరం తట్టుకోలేక వ్యతిరేకిస్తూ ఉంటుంది. ఎంత చెడు జరిగితే అంత మంచికి అవకాశం ఉంటుంది కదా.
చెడుని ఎందుకు వ్యతిరేకించాలి? చెడు కూడా భగవంతుడే కదా, మంచి కూడా భగవంతుడే కదా. చెడు తాత్కాలికమే కదా, మంచి కూడా తాత్కాలికమే కదా. చెడు పాక్షికం కదా, మంచి కూడా పాక్షికమే కదా. ఆలోచించండి. తాత్కాలికమైనటువంటి మంచి చెడులను గురించి ఆలోచిస్తున్నావు కానీ వాటికి మూలం ఎక్కడుంది? అన్నిటికీ మూలం భగవంతుడే కదా. భగవంతుడి ద్వారా చెడు వస్తుంది, మంచి వస్తుంది. ఆ మంచి చెడులు రెండు కూడా మనసుకు సంబంధించినటువంటి ద్వంద్వాలు. ఆ మనసు ద్వారానే మనిషి జీవితాన్ని కొనసాగిస్తూ మనసుకు లోబడి జీవించటం వలన మనసు మనిషిని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. అదే నువ్వు ఆత్మస్థితికి వెళితే మనసు నీకు లోబడుతుంది కదా. మనసుకు లోబడి జీవించటమా, మనసును లోబరుచుకోవటమా? కర్మలకు లోబడి జీవించటమా, కర్మలను స్వాధీనపరుచుకోవటమా? జీవుడికి లోబడి జీవించటమా, జీవుడిని అధిగమించటమా? జీవితానికి లోబడి జీవించటమా, జీవితానికి అతీతంగా జీవించటమా? ప్రపంచానికి లోబడి జీవించటమా, ప్రపంచానికి అతీతంగా జీవించటమా? ఆలోచించండి. ఆధ్యాత్మికతలో ఉన్న ఒకే ఒక్క కీలకమైన అంశం ఏంటంటే ఉద్ధరేదాత్మ నాత్మానాం. నిన్ను ఉద్ధరించుకో. ఉద్ధరించుకోవటం అంటే ఏమిటి? చెడు ఉండకూడదు, మంచి మాత్రమే ఉండాలి అనుకోవటమా? అక్కడ అందరూ తెలుసుకోవలసినటువంటి నగ్న సత్యం ఏంటంటే ఉద్ధరించుకోవటం కాదు, శుద్ధిగా ఉంచుకో. చెడు బంధమే, మంచి కూడా బంధమే. చెడు ఇనుప సంఖ్యలు అయితే మంచి బంగారు సంఖ్యలు అవుతుంది కదా. కాబట్టి మనం వ్యతిరేకిస్తూ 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 దాన్నే పొందుతున్నాం కదా, దాన్ని బలపరుస్తున్నాం కదా, బలోపేతం చేస్తున్నాం కదా, దాని నుంచి బయటపడలేకపోతున్నాం కదా. ఆలోచించండి. కాబట్టి దేన్నైతే మనం వద్దనుకుంటామో అది మనల్ని వదిలిపెట్టి పోదు.
అందుకే ధ్యానాలు ఎందుకు ఫెయిల్ అవుతున్నాయంటే ఫలానా విధంగా ఉండాలని చెప్పి ఆశించి ధ్యానంలో కూర్చుంటున్నారు. ఆశించింది అందిందనుకోండి, తాత్కాలికమైనటువంటి సంతృప్తి. అందకపోతే అది అసంతృప్తి. అసలు ఆలోచనలు ఎలా వస్తాయనుకున్నారు? జీవుడిలో ప్రాణశక్తి తగ్గితే తమోగుణ సంబంధమైనటువంటి ఆలోచనలు, ప్రాణశక్తి అస్తవ్యస్తంగా ప్రవహిస్తూ ఉంటే రజోగుణ సంబంధమైనటువంటి ఆలోచనలు, ప్రాణశక్తి పుష్కలంగా ఉంటే సత్వగుణ సంబంధమైనటువంటి ఆలోచనలు. ప్రాణశక్తి యొక్క మోతాదు తగ్గటానికి పెరగటానికి మూలం ఏందనుకున్నారు? జ్ఞానమే. భయంతో కూడినటువంటి ఆలోచన వల్ల ప్రాణశక్తి విపరీతంగా హరించుకుపోతుంది కదా. ఉద్రేకంతో కూడినటువంటి ఆలోచనల వల్ల ప్రాణశక్తి అస్తవ్యస్తంగా ప్రవహిస్తుంది కదా. ధైర్యంతో కూడినటువంటి ఆలోచనలు అయితే ప్రాణశక్తి విపరీతంగా పెరుగుతుంది కదా. కానీ అందరూ తెలుసుకోవలసినటువంటి నగ్న సత్యం ఏమిటంటే మూడు గుణాలు కలిసే ఉంటాయి. ఇప్పుడు సత్వగుణం ఉందంటే కొద్దిసేపటికి అది రజోగుణంగా మారచ్చు, తమో గుణంగా మారచ్చు. ఇప్పుడు తమో గుణం ఉందంటే అది మరో గుణంగా మారవచ్చు. కాబట్టి మనం ఏం చేయాలి? గుణాల మధ్య జీవించటం కాదు, గుణాతీత స్థితికి చేరాలి. గుణాతీత స్థితి అంటే ఏమిటి? అద్వైతం. అద్వైతం అంటే ఏంటి? నేను భగవంతుడను, నేను భగవంతుడను అనే భావన కలిగింది అనుకోండి, అక్కడ గుణాలకు అవకాశం లేదు కదా. భగవంతుడు గుణరహితుడు కదా, గుణాతీతుడు కదా. కాబట్టి విశ్లేషించుకోండి. మనసు అనేది మనిషికి అవసరమే. ఆ మనసు మనిషిని ఆత్మకు చేర్చాలి, ఆత్మ వైపుకు చేర్చాలి. అదే మనసును గురించినటువంటి అవగాహన లేదనుకోండి, మనిషి తప్పనిసరిగా తమో రజోగుణాల మధ్య చిక్కుకొని విలవిల్లాడిపోతాడు. ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు, నిరంతరం మార్పులు చెందుతూ ఉంటుంది. మార్పులు చెందేది వాస్తవం కాదు, మనసుకు ప్రతిరూపం, మాయకు సంబంధించింది. మరి మనకేం కావాలి? సత్యం కావాలి. సత్యం అంటే ఏమిటి? రెండూ సమాన స్థాయిలో ఉన్నాయి అని తెలుసుకోవటమే సత్యం. ఒకటి ఎక్కువగా ఉందనుకోండి, మరొకటి భవిష్యత్తులో అదే స్థాయిలో వ్యక్తీకరించబడుతుంది. ఇవాళ చెడు జరిగిందనుకోండి, భవిష్యత్తులో అదే మోతాదులో అదే స్థాయిలో మంచి జరుగుతుంది. ఇవాళ మంచి జరిగిందంటే భవిష్యత్తులో తప్పనిసరిగా అదే మోతాదులో అదే స్థాయిలో చెడు కూడా జరుగుతుంది కదా. మంచి చెడులను రెండింటిని తీసివేస్తే, మాయగా భావించి వదిలేస్తే అక్కడ శూన్యం ఉంటుంది కదా. శూన్యమే ఆత్మస్థితి కదా. ఆత్మస్థితే శాశ్వతమైనటువంటి ఆనందానికి మూలమవుతుంది కదా. కాబట్టి ఇది కీలకమైనటువంటి ఆధ్యాత్మిక రహస్యం. ఏమీ లేదు, సాంకేతికతను ఉపయోగించేటట్లయితే మనిషికి సమస్యలు ఉండవు. చెడు జరగకూడదని చెప్పి దాన్ని వ్యతిరేకిస్తూ ఉంటే నీ శక్తి అంత హరించుకుపోతుంది. దాన్ని అనుమతిస్తూ, అంగీకరిస్తూ, విడుదల గావిస్తూ ఉంటే చెడంతా బయటికి వెళ్ళిపోతుంది కదా. ఇది చాలా కీలకమైనటువంటి అంశం కదా. ఇటువంటి కీలకమైనటువంటి అంశాన్ని గురించి అవగాహన గావించుకుంటే మనిషి జీవితం తప్పనిసరిగా ఆనందమయం అవుతుంది కదా. కాబట్టి నీ మనసే నీకు గురువు, నీ ఆత్మే నీకు గురువు. మనసు ద్వారా అంతరంగం శుద్ధి అవుతుంది, ఆత్మ ద్వారా అంతరంగం ఖాళీ అవుతుంది. మనసును కూడా భగవంతుడిగా భావించగలిగితే చెడు భగవంతుడు అవుతుంది, మంచి కూడా భగవంతుడు అవుతుంది కదా.
ఇంకా ఆలోచించుకోండి, మనిషిలో మనోచైతన్యం కంటే ఉన్నతంగా బుద్ధి చైతన్యం ఉంది. ఆ బుద్ధే మనసు యొక్క ప్రయాణాన్ని నిర్దేశిస్తుంది, నిర్ణయిస్తుంది. ఆ బుద్ధి చెడును వ్యతిరేకిస్తూ ఉంటుంది, మంచిని ఆశిస్తూ ఉంటుంది. మనం బుద్ధిమట్టపు స్థాయిలో ఉండి విశ్లేషించుకోగలిగితే మంచిలో చెడుంది, చెడులో మంచిందని చెప్పి మనం గనక ఒక నిర్ణయానికి వస్తే ఒకదాన్ని వ్యతిరేకించం, మరొకదాన్ని కోరుకునే ప్రసక్తే లేదు. కాబట్టి ఇప్పుడు ఆలోచించండి, మానవ జీవితంలో మనసు కీలక పాత్ర పోషించిన ఆ మనసు పరిధిలో ఉన్న బుద్ధి యొక్క పక్షపాతంలో ఉన్న జీవితం తప్పనిసరిగా సమస్యల సుడిగుండంలో చిక్కుకుపోతుంది. శరీరం తప్పనిసరిగా రుగ్మతలకు లోనవుతుంది. మనం ఏం చేయాలి? మరొకసారి చెప్తున్నాను, కర్మలకు లోబడి జీవించటం కాదు, కర్మలను లోబరుచుకోవాలి. జీవుడికి లోబడి జీవించటం కాదు, జీవుడిని లోబరుచుకోవాలి. మనసుకు లోబడి జీవించటం కాదు, మనసును లోబరుచుకోవాలి. ఎప్పుడైతే మనసును లోబరుచుకుంటావో నువ్వు ఆత్మస్థితికి వెళ్ళినట్లే కదా. జీవితానికి లోబడి జీవించటం కాదు, జీవితాన్నే లోబరుచుకోవాలి. ప్రపంచానికి లోబడి జీవించటం కాదు, ప్రపంచానికి అతీతంగా జీవించగలగాలి. అందుకేం కావాలి? పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం కావాలి. పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం అంటే ఏమిటి? అన్నింటి సమ్మేళనం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉండాలి, న్యాచురల్ ఇంటెలిజెన్స్ ఉండాలి, చెడు సంస్కారాలు ఉండాలి, ఉత్తమ సంస్కారాలు ఉండాలి, లౌక్యం ఉండాలి, భౌతికవాదం ఉండాలి, అన్నీ ఉండాలి. అన్నీ ఉంటే అది సమగ్రం, సంపూర్ణమవుతుంది. అదే పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం. భగవద్గీతలో ఆత్మజ్ఞానమే ఉంది కానీ పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం లేదు. ఉపనిషత్తులలో, బ్రహ్మసూత్రాల్లో కూడా ఆత్మజ్ఞానమే ఉంది, భగవంతుడికి సంబంధించినటువంటి జ్ఞానమే ఉంది కానీ అంతా భగవంతుడే అని తెలియజేయటం లేదు కదా. ఒకళ్ళు తెలియజేసిన ఇంత వివరణ ఉండటం లేదు కదా. అక్కడే మనిషి దెబ్బతిన్నాడు.
ద్వైత విశిష్టాద్వైతలు ఇరుక్కొని భగవంతుడే నాకు అన్నీ సమకూరుస్తున్నాడు అనే భావన కలిగిందనుకోండి, అది ఎంత ప్రమాదం ఆలోచించండి. నీ కర్మలు తల్లిదండ్రుల ద్వారా సంక్రమించే తప్ప భగవంతుడి ద్వారా కాదే. భగవంతుడు స్వచ్ఛంగా, స్థిరంగా, శాశ్వతంగా, పవిత్రంగా ఉంటాడు. భగవంతుడు వ్యక్తి కాదు, శక్తి కాదు, వస్తువు కాదు, పదార్థం కూడా కాదు. అందువల్ల భగవంతుడి మీద ఆధారపడటం అంటే బానిసత్వాన్ని పెంచుకోవటం, బాహ్యముఖ ప్రయాణాన్ని పెంచుకోవటం, అంతర్ముఖానికి విరుద్ధంగా జీవించడమే కదా. ఆ భగవంతుడే లోపల ఉన్నాడు అనుకుంటే అది అంతర్ముఖం అవుతుంది కదా. అందరూ ఎందుకు అనుకోలేకపోతున్నారు? ఆధ్యాత్మికతను సశాస్త్రీయంగా, సాంకేతిక పరంగా విశ్లేషించుకొనలేకపోవటమే కదా. శాస్త్రీయత, సాంకేతికత ఉన్నాయనుకోండి, అద్భుతమైన ఫలితం వస్తుంది కదా. ఇప్పుడు చెప్పండి, మనిషి ఎక్కడ పొరపాటు పడ్డాడంటే ద్వంద్వాలను గురించి, మనసును గురించి సరైనటువంటి శాస్త్రయుక్తమైనటువంటి అవగాహన లేకపోవటమే కదా. చెడును వ్యతిరేకిస్తూ చెడు జరగకూడదు అనేటటువంటి భావనతోటి భగవంతుడి చుట్టూ తిరుగుతూ ఉంటే నువ్వు ఇంకా బలహీనమైపోతావు కదా, బానిసమైపోతావు కదా. కాబట్టి బానిసకు ఆధ్యాత్మిక పరిణతి ఎలా కలుగుతుంది? భగవంతులు ఇద్దరుండరే, ఒక్క భగవంతుడే ఉంటాడు కదా. ఆ భగవంతుడి నుండే భిన్నత్వంతో కూడినటువంటి చరాచర జగత్తు ఆవిర్భవించింది కదా. ఇదంతా ఒక భగవంతుడు ఒక భాగమే తప్ప అక్కడ ఇద్దరు భగవంతుళ్ళు ఉండరు కదా. అందువలన అందరూ కూడా భగవంతుడి ద్వారా సమస్యలు పరిష్కారం అవుతాయి అనేటటువంటి భావంతో బానిసలుగా తయారై ఆధ్యాత్మిక మార్గాన్ని కూడా బలహీనపరిచారు. ఎందుకు చెప్తున్నానంటే అంతా లోపలే ఉంది కదా, బయట ఏమీ లేదు కదా, పరిష్కారం కూడా లోపలే ఉంది కదా. సమస్య ఎక్కడైతే ఉంటుందో పరిష్కారం కూడా అక్కడే ఉంటుంది కదా.
సమస్య లోపల పెట్టుకొని పరిష్కారం కోసం భగవంతుడి చుట్టూ తిరుగుతుంటే ఎలా? అంతకు మించినటువంటి ప్రమాదం మరొకటి ఏముంటుంది? ఆలోచించండి. కాబట్టి బిడ్డలారా, జాగ్రత్తగా విశ్లేషించుకోండి, ఆలోచించుకోండి. నీవెవరో తెలుసుకుంటే చాలు, అన్ని సమస్యలకు పరిష్కారం అక్కడే ఉంది. నేను ఎవరు అనే అంశాన్ని పక్కన పెట్టి నిన్ను నువ్వు బలహీనంగా ఊహించుకుంటూ ఉంటే సమస్యలు ఇంకా జటిలమవుతాయి కదా. పరిష్కారం కాకపోగా ఇంకా ప్రమాదకరంగా మారతాయి కదా. భగవంతుడు ఎక్కడో ఉన్నాడు అనే భావన కన్నా, ఎదురుగా ఉన్నాడు అనే ఆలోచన కన్నా, అంతరంగంలోనే ఉన్నాడని తెలుసుకుంటే ఎలా ఉంటుంది? అలా ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? ఆలోచించండి, ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? sadguruvu లేకపోవటమే. అనుభవించిన వ్యక్తి అందించేది సత్యం అవుతుంది, అనుభవం లేకుండా అందించేది పాండిత్యం అవుతుంది, సమాచారం అవుతుంది. అది ఇంకా ప్రమాదకరం కదా. కాబట్టి నా సలహా ఏమిటంటే, నేను భగవంతుడను అనేటటువంటి అంశాన్ని అనుభవంలోకి పొందటమే అన్ని సమస్యలకు, అన్ని రకాల జబ్బులకు సమూల శాశ్వత పరిష్కారం అవుతుంది. వేరే మరొక ప్రత్యామ్నాయం లేదు, లేదు, లేదు. అందుకే అందరూ ఆ దిశగా ఆలోచించాలని మనసా వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.